రేపు విశాఖలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మొదటిసారి ప్రధాని విశాఖ వస్తున్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రాజెక్టులకు ప్రధాని శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. వివిధ జాతీయ రహదారులు, రైల్వే లైన్లను కూడా ప్రధాని వర్చువల్గా ప్రారంభించనున్నారు. అలాగే పదహారవ జాతీయ రహదారిలో చిలకలూరిపేట ఆరు లైన్ల బైపాస్ను జాతికి అంకితం చేయనున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో N T P C integrate green hydrogen hub, Krishnapatnam industrial hub, నక్కపల్లిలో ఏర్పాటు చేసే బల్క్ డ్రగ్ పార్కును మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు. మోదీ పర్యటన దృష్ట్యా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనకు సర్వం సిద్ధమైందనుకోవచ్చు. విశాఖకి రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు గంటలకి ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖకి రాబోతున్నారు. విశాఖపట్నం నుంచి ఐఎన్ఎస్ డేగాకి అయితే ప్రధానమంత్రి వెళ్ళబోతున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంగా విశాఖకి వచ్చిన నరేంద్ర మోడీ విశాఖ ఏయూ గ్రౌండ్స్లో ఏదైతే భారీ బహిరంగ సభకి అయితే చేరుకోబోతున్నారు. అయితే ఎక్కడైతే సిరిపురం జంక్షన్ సంబంధించి కూడా దత్ ఐలాండ్ ఉందో, దత్ ఐలాండ్ దగ్గర నుంచి ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ వరకు కూడా రోడ్డు మార్గంగా రోడ్ షో అయితే నిర్వహించబోతున్నారు. ఈ రోడ్డు ఈ రోడ్ షోలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ రోడ్ షోలో ప్రధానమంత్రితో పాల్గొనబోతున్నారు. అయితే ఈ రోడ్ షో ప్రత్యేకమైన ఆకర్షణగా కూడా మారిందనుకోవచ్చు. ఈ రోడ్ షోలోనే మొత్తం అంతా లక్ష మంది ప్రజలైతే ఈ యొక్క రోడ్ షోలో పాల్గొనబోతున్నారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశాఖ పర్యటనలో భాగంగా ఈ యొక్క ప్రత్యేకమైన ఆకర్షణ అనుకోవచ్చు ఈ యొక్క రోడ్ షో. ఈ రోడ్ షోలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీకి అయితే భారీ welcome అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ప్రజలందరూ వస్తారు ఈ యొక్క బహిరంగ సభకి. ఆ ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళకి వాటర్ బాటిల్ దగ్గర నుంచి వాళ్ళకి ఆహారం వరకు కూడా మొత్తం అంతా అందేలాగా కూడా ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే పెద్ద పెద్ద టెంట్లతో పాటు భారీ బహిరంగ సభకి అయితే ఇక్కడ ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడైతే యొక్క మోడీ బహిరంగ సభ ఎక్కడైతే అవుతుందో అక్కడ మొత్తం చుట్టుపక్కలంతా భారీ బై బ్యారిగేట్లు కట్టి కూడా ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ యొక్క బహిరంగ సభను అయితే వీక్షించడానికి అయితే చాలా గట్టిదిట్టమైన ఏర్పాట్లు చేసే చేసే పరిస్థితి కనబడుతుంది. ఈ సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు ఎట్లా ఉండబోతున్నాయి, అలా అలాగే ప్రజలు ఎంతమంది రాబోతున్నారు ఈ యొక్క బహిరంగ సభకి అంటూ కూడా నారా లోకేష్ కూడా మరి రెండు రోజుల నుంచి కూడా విశాఖలో మొత్తం అంతా భేటీ అయ్యి కూడా మినిస్టర్లతో పాటు మొత్తం ప్రతి ఒక్క మినిస్టర్లు కూడా ఇక్కడ చేరుకొని మొత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ యొక్క బహిరంగ సభకైతే మొత్తానికైతే మొత్తం ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారనుకోవచ్చు. అయితే ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ గ్రౌండ్స్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ శంకుస్థాపన చేయబోతున్నారు. మూడు ప్రాజెక్టులు మూడు ప్రాజెక్టుల్లోని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఎదురు చూసే విధంగా కూడా రైల్వే జోన్కి శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే ఎన్టీపీసీఎల్ ఐజోనిక్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడే శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్ కూడా ఇక్కడే శంకుస్థాపన చేయబోతున్నారు నరేంద్ర మోడీ. అయితే ఇంకా ఆంధ్రప్రదేశ్కి రాబోయే రోజుల్లో డబుల్ ఇంజిన్ సర్కారులో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చాలా మంచి పరిపాలన అందించడానికి అయితే నరేంద్ర మోడీతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ బహిరంగ సభలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉద్దేశించి అయితే మాట్లాడబోతున్నారు. అయితే కెమెరామెన్ శంభుతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.